నమస్తే అండి, welcome to Dharani Talkies. మీ ఇంట్లో ఉన్న టీనేజ్ పిల్లలతోటి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు మీరు పిల్లల్ని సరిగ్గా పెంచట్లేదు అంటున్నారు. వాళ్ళెవరి కోసమో కాదు, మాకు కూడా ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. మేమేం చెప్పినా వాళ్ళు వినట్లేదు, వాళ్ళు వినేలా ఏం చేయాలో తెలియట్లేదు అని చాలా మంది పేరెంట్స్ ఇబ్బంది పడుతూ ఉన్నారా? అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు ఏం చేస్తారంటే, వాళ్ళ స్కూల్ టైం టేబుల్ ఎలా ఉంటుందో ఇంట్లో మీరు సహజంగా మాట్లాడడానికి ఒక టైం టేబుల్ ఫిక్స్ చేయండి. అందులో ఏ విధమైన స్కూల్ విషయాలు ఉండవు, ఏ విధమైన మార్కుల విషయాలు ఉండవు, ఏ విధమైన చదువుకి సంబంధించిన ఒత్తిడికి సంబంధించిన విషయాలు లేకుండా ఒక రోజు, వారంలో ఒక రోజు రెండు రోజులు ఒక టైము, అదే టైంలో ఆ వారం అంతా జరిగిన వాటి గురించి సాధారణ విషయాల గురించి మాట్లాడే ప్రయత్నం చేయండి. ఇంకా సాధ స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్కూల్ కాకుండా ఇంకా సాధారణ విషయాలు ఏముంటాయనుకుంటారేమో, చాలా ఉంటాయండి. స్నేహితులు ఎవరైనా ఏడిపిస్తున్నారా, లేకపోతే కొత్త వస్తువు తెచ్చుకున్నారా, నీకేం నచ్చింది, నీకేది నచ్చలేదు, ఎలా ఉంటే బాగున్నట్టు అనిపించింది, ఏం చేస్తే బాగుండు అనిపించింది, మీ ఫ్రెండ్స్కి ఏమన్నా బర్త్డే పార్టీస్ ఉన్నాయా, ఎవరైనా అరేంజ్ చేస్తున్నారా, నువ్వు వెళ్తున్నావా, వెళ్ళుంటే ఎలా జరిగింది, ఇలాంటి సాధారణ విషయాలు మాట్లాడండి. ఆ మాటలు అయిపోయిన తర్వాత మీరు కాస్తో కూస్తో ఒక ఒకటి లేదా రెండు విషయాలని కథల రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. ఏదో ఒక కథ వాళ్ళు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీ జీవిత కథ అప్పుడే చెప్పడం మొదలు పెట్టకండి, వాళ్ళు అర్థం చేసుకోరు. ఇంకొకటి, మీరు ఏమి చెప్తే వాళ్ళు విన్నారు కదా అని అది చేసేస్తారని కూడా మీరు భావించద్దండి. మనం పిల్లలు మనం చెప్పిన వెంటనే విన్నంత వెంటనే చేసేస్తారనుకోద్దు. వాళ్ళు టీనేజ్ కదా, వాళ్ళు చేయలేకపోయినంత మాత్రాన వాళ్ళకు ఒక బ్యాడ్జీ ఇచ్చి వీడు అల్లరి వాడనో, వాడు మొండివాడనో, అమ్మా నాన్న మాట వినట్లేదనో మీరు వాళ్ళకు ఒక క్యాప్షన్ ఇచ్చి తయారు చేయకండి. పిల్లలు ఎదుగుతున్న మొక్కల్లాంటి వాళ్ళు, రోజుకో రూపం, రోజుకో తీరు. అన్ పెద్దయ్యాక ఫలాలను ఇచ్చాక అందరూ ఆనందించవచ్చు, కానీ అది పురుగు లేకుండా వెళ్తుందా లేదా అని మొక్కను ఎలా చూస్తామో, అలాగే చెడు స్నేహాలు బారిన పడకుండా వెళ్తున్నారా లేదా అన్నది ఒక కంట కనిపెట్టుకుంటూ పిల్లల్ని పెంచుకుంటే మనకి సమాజానికి చాలా బాగుంటుందండి. ఆలోచించండి. Thank you.